దానికోసం అందరం కూడా కష్టపడమని చెప్పి చెప్తాం. మనం కష్టపడలేము అని అంటే గెలుచుకుని రాగలుగుతాం. మన గ్రాఫ్ పెంచుకునే దానికోసం అన్ని ఆయుధాలు, అన్ని అస్త్రాలు మీ చేతిలో ఉన్నాయి. ఈరోజు ఉపయోగపెట్టుకోండి. మనం నమ్ముకుని కొన్ని కోట్ల మంది ఉన్నారు. కొన్ని కోట్ల మంది మనం జవాబుదారీతనంలో ఉన్నాం. జుట్టు ఉంటే ముడేసుకోవచ్చు, జుట్టు లేకపోతే ముడేసుకునేదే ఉండదు. అధికారంలో ఉంటే ప్రజలకు మంచి చేయగలుగుతాం, అధికారం లేకపోతే ఎవరికి మంచి చేయలేం.
ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది. కారణం ఏమిటి అంటే ఆన్గోయింగ్ పథకాలకు సంబంధించిన, ఆన్గోయింగ్ స్కీమ్స్ కి సంబంధించిన బటన్లు నొక్కిన సందర్భాలలో కూడా డబ్బులు కావాలని అక్క చెల్లెమ్మలకు పోకుండా ఆపుతా ఉన్నారు. ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తా ఉన్నారు. రావాల్సిన మంచి ఏది కూడా ప్రజలకు జరగకుండా చేస్తా ఉన్నారు. ఇన్ని కుట్రలు పన్నుతా ఉన్నారు. కేవలం పేదలకు మంచి చేసే మీ జగన్ ఒక్కడు ఉండ.
గుండె ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు ఉన్నదే, చావు చేరువయ్యినట్టు ఉన్నదే, ఒట్టేసి చెబుతున్నా నా ప్రేమలలో.